అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో కరీంనగర్ నుండి కరుణా మేడము వారి కొడుకు పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు. వారి కుమారుడు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆశ్రమంలోని వృద్ధులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఇప్పుడు హాస్టల్ విజయ మేడం హాస్టల్ ఓపెన్ ఈరోజు.
ఉమ్.
అవునా? నమస్కారం అమ్మ, తింటున్నా.
సరే.
విజయ మేడం మాకు చెప్పలేదు.
అన్నదాత సుఖీభవ.
పట్నం.
అన్నదాత సుఖీభవ.
మళ్ళాను.
మా అల్లుడు, మా అయ్యట్రాలు.
ఆహా. తాగు. Thank you madam, thank you Karuna madam, thank you, thank you తట్టలు తెచ్చినందుకు. అన్నం పెట్టుకోవడానికి మస్తు ఇబ్బంది అవుతుంది. మంచిగా తీసుకొచ్చారు మేడం.